గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి సారికి తమ్మినాయుడు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మన వేదిక పైన గ్రామ పెద్దలకు మరియు వివిధ గ్రామాల ఉన్నటువంటి వచ్చినటువంటి స్టేజ్ను అలంకరించినటువంటి గ్రామ పెద్దలకు మరియు స్టేజ్ ప్రేక్షకులకు మరియు గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు అంబేద్కర్ జయంతి 134వ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. మీకు ఒకే ఒక మాట చెప్తాను, రెండు మాటలు కాదు. మేము ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఎన్ని ఇబ్బందులైనా నా వెంటే ఉండి నాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలకు మరియు మన ఏదైతే అంబేద్కర్ కమిటీ ఉందో కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమేమి చెడ్డ కార్యక్రమం చేయలేదు, ఒక మంచి కార్యక్రమం అందరికీ ఉపయోగపడింది. బస్ స్టాప్ ఒకటి కట్టుకున్నాం. అలాగే డాక్టర్ అంబేద్కర్ గారు అంటే కొంతమందికి అన్ఎడ్యుకేటెడ్ తెలియపోవచ్చు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. అది ఏ వర్గాన్నో, ఏ కులాన్నో, ఏ మతాన్నో, ఏ సామాజిక వర్గాన్నో ఉద్దేశించినటువంటి వ్యక్తి కాదు. రాజ్యాంగ నిర్మాత అంటే అందరికీ మన దేశంలో కాదు ప్రపంచంలో వివిధ దేశాలందరూ కూడా ఈరోజు అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నారు. కావున మనం చేసింది ఎవరు కూడా దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇది ఏ వ్యక్తిని బాధపడినటువంటి ఉద్దేశంతో ఈ పని చేయలేదు. అతని తాలూకా వ్యక్తిగతంగా విలువలు తెలిసిన వాళ్ళకు మాత్రమే ఆ విగ్రహం తాలూకు ప్రతిష్ట అనేది అర్థమవుతుంది. అట్లాగే మన కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇదే కొనసాగింపు ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి నాకు తోడుండవలసిందిగా మన కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వకంగా తెలుసుకుంటున్నా. ఇలాగే మీరు నాకు అండగా ఉంటే మరింకా మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాల్సి ఉంది. అవన్నీ కూడా అందరికి ఉపయోగపడినవే కానీ ఏ ఒక్క మనిషికి లేదంటే ఒక వ్యక్తికో లేదంటే ఒక కుటుంబానికో సంబంధించిన పనులు అయితే నేను చేయను. మనం ఒక పని చేసామంటే వ్యవస్థ బాగుపడాలి లేదా అందరికీ ఉపయోగపడాలి, గ్రామ ప్రజలందరికీ ఉపయోగపడి లేదా ఒక వ్యవస్థ బాగుపడిన పని మాత్రం నేను చేస్తాను. దానికి మీరు అందరూ సాయం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వర్రి రమేష్ గారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ జేబీఎంలు. వేదికను అలంకరించిన సర్పంచ్ గారికి, మా టీడీపీ నాయకులకి, అలాగే మా అన్నయ్య లక్ష్మణ్ గారికి, అలాగే సభ్య సోని గారికి, మిగతా అందరు మేసర్కి అందరికీ నా జేబీఎంలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కార్యక్రమంకి వచ్చిన సోదరులకి అందరికీ నా జేబీఎంలు. తెలియపరిచింది ఏమీ లేదు, చదువుకున్న అందరికీ తెలుసు అంబేద్కర్ గారి ఆశయాలు, మహిళలకు హక్కులు కానీ, మనకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు కల్పించి కూడా మా దేవుడు అంబేద్కరు. ఇలాంటి అవకాశాల్ని మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరూ సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తారని మరీ మరీ కోరుచున్నాం. అలాగే ఇక్కడ అంబేద్కర్ బొమ్మ పెట్టడానికి చాలా కష్టపడ్డాం. రాత్రి 1 గంట వరకు కూడా పనిచేసి ఆ రోజు అంబేద్కర్ బొమ్మ దిమ్మ కట్టడం జరిగింది. ఆ రోజు బయట నుండి రావడం జరిగింది. మేము కూడా ఉన్నాం. సర్పంచ్ గారు అయితేనేమి.